అనేది చెప్పి మీ సమస్యను మీరు ఒకరే చెప్పాల, ఒకరే.
నా పేరు సుబ్బమ్మ, బసంపల్లి గ్రామము, సత్యసాయి జిల్లాకు సంబంధించి మేము వాటర్ ప్రాబ్లంతో వచ్చిండాము. మాకు వాటర్ రావడం లేదు. మేము కలెక్టర్ని కలిసేదానికోసం మేము ఇంత దూరం వచ్చినాము. మాకు ఇబ్బందిగా ఉంది చాలా. మాకు సత్యసాయి వాటర్ కావాలా. ఎర్రగుంట సూపర్వైజరు మా ఊరికి రాడు, మాకు నీళ్ళు ఇడచడం లేదు. అందులో నీళ్ళు ఇడచమంటే డబ్బులు అడుగుతాడు.
ముఖ్యమైనది
డబ్బులు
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 అడుగుతాడు, పైపులు పగిలిపోయినాయి అంటాడు.
ఐదు వందలు డబ్బులు ఇస్తే ఇడుస్తాడు.
పైపులు పగిలిపోయినాయి నీళ్ళు ఇడసమంటే.
ఎప్పుడు ఒంటి గంట పన్నెండు గంటల్లో నీళ్ళు ఇడుస్తాడు. పట్టుకుందామని పోతే అర్ధ గంట ముక్కాలు గంట వస్తాయి, అటు నుంచి ఆఫ్ అయిపోతాయి. ఏమి అంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళకే నీళ్ళు ఇడుస్తాడు ఆయన. మాకు అందులో మాకు సత్యసాయి వాటర్ ఎక్కువ తాగడానికి వాడుకుంటాం. మాకు ఫిల్టర్ నీళ్ళు దీనికి ఎక్కువ ప్రాధాన్యత లేదు. మాకు సత్యసాయి వాటరే మాకు బాగా తాగడానికి అన్నిటికీ కూడా మేము అవే వాడుకుంటాం. ఆ నీళ్లు లేక చాలా ఇబ్బందులు పాలవుతున్నాము, రోగాలు వస్తుంటాయి మాకు వేరే నీళ్ళు తాగితే. దయచేసి మాకు సత్యసాయి వాటరు తెప్పి వల్లని కలెక్టర్ సార్ గారు మనవి చేసుకుంటూ కోరుకుంటూ ఆయనకు అభివందనం చేస్తూ మాకు సత్యసాయి వాటర్ మా గ్రామానికి కావాల.
వస్తే పైపులు పగిలిపోయినాయి, రావు నీళ్లు. ఊర్లోకి వచ్చినా మేము నీళ్ళు ఎందుకు ఇడసలేదన్నా అని అంటే, లేవమ్మా మీకు రావు, పైపులు పగిలిపోయినాయి. ఊర్లోకి రాడు. ఎప్పుడో నెలకు ఇప్పుడు ఆరు నెలలు అయింది నీళ్ళే రావడం లేదు. నీళ్ళు ఊర్లోకి వచ్చినప్పుడు అడిగితే ఆ మాట అంటాడు. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినాము అనంతపురము, న్యాయం చేస్తాడని వచ్చినాము, చేస్తామని చెప్పినాడు.
నా పేరు విష్ణువర్ధన్, నాది బసంపల్లి గ్రామం. మేము చిన్నకొత్తపల్లి మండలం నుంచి వచ్చాము కలెక్టర్ ఆఫీస్కి. ఇక్కడ మాకు సమస్య ఏమంటే ముఖ్యంగా సత్యసాయి వాటర్ రావడం లేదు. ఆ సత్యసాయి వాటర్ ఎందుకు రావడం లేదని కంప్లైంట్ చేస్తే సూపర్వైజర్ కానీ ఇంకొక అతను ఆపరేటర్ కానీ మా విలేజ్కి వచ్చి విజిట్ కూడా చేయడం లేదు. అక్కడ ఉన్న ట్యాంకులు కానీ ఏమే కానీ బ్లీచింగ్ వేయడం అవి కూడా ఏమి చేయడం లేదు, క్లీనింగ్ కూడా చేయడం లేదు. అందులో కూడా గత ఆరు నెలల నుంచి ఏ సమస్య ఏమంటే పెద్దగా వాటర్ అసలు దాన్ని ఆయన వదలడం లేదు. ముఖ్యమైనది తాగునీరు ముఖ్యంగా మా గ్రామంలో అవే ఎక్కువ తాగుతారు, ఈ ఫిల్టర్ నీళ్ళు అసలు తాగరు. కనుక మాకు సత్యసాయి వాటర్ ఎట్లా ఎలాగైనా కూడా తెప్పించాలని కలెక్టర్ గారిని కోరుకుంటూ ఇంత దూరం వచ్చాం మేము కలెక్టర్ ఆఫీస్కి. వాళ్ళిద్దరిని ఎవరన్నా కానీ మీరు సూపర్వైజర్లు కానీ లేదా అక్కడున్న ఆపరేటర్ని కానీ మారిస్తే తప్ప మాకు ఈ విలేజ్కి సత్యసాయి వాటర్ రావు. కాబట్టి మీరు ఈ మా బాధను అర్థం చేసుకొని ఆ సూపర్వైజర్ని కానీ ఆ విలేజ్ ఆపరేటర్ కానీ మార్చి మాకు వేరే వాళ్ళని వేస్తే కంపల్సరీగా నీళ్ళు వస్తాయని కోరుకుంటున్నాను. మీరు.